ఫోన్లో మాట్లాడి.
నమస్కరోమి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఇది రాపా. నిలబడండి అన్నతో మీరు ఎట్లా? అట్లా పోండి, అట్లా పోండి. ముందుకు పోండి, ముందుకు పోండి.
ఈ పక్కన యాపికి నిలబడు. అనే జరుగు అన్నా.
ఎవరు ఎనికి రావద్దు అనద్దండి, ఎవరు ఇష్టం వాళ్ళు రావాలి.
కార్యకర్తను స్టార్ట్ అయిన నా ప్రయాణం 42 ఏళ్ళు సంవత్సరాల్లో ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా, ఆర్టీసీ రీజనల్ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు, మరి యువ నాయకుడు, మా భవిష్యత్ నాయకుడు, మా భావితరాలకు మార్గదర్శి శ్రీ మంత్రివర్యులు నారా లోకేష్ గారు నాకు ఈరోజు అనంతపురం జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడిగా అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే జిల్లాలో ఉన్న గౌరవ పార్లమెంట్ సభ్యులు కానీ, శాసనసభ్యులు కానీ, మంత్రి గారు కానీ అందరి సహకారంతో సీనియర్ నాయకుల్ని, మరి పార్టీలో అనేక సంవత్సరాలు కష్టపడిన కార్యకర్తలను, మరి ప్రస్తుతం ఉన్న పార్టీలో అధికారం ఉన్న నాయకుల్ని అందరినీ కలుపుకొని పోయి పార్టీ మరొక్కసారి అధికారంలో వచ్చేందుకు నా సాయశక్తుల కష్టపడతానని, మరి అలాగే నన్ను ఈ జిల్లా అధ్యక్షుడిగా అనౌన్స్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ అభిమానం, మరి ప్రతి ఒక్కరు నాపై చూపించింది ప్రీతి విశ్వాసాన్ని వారందరికీ కృతజ్ఞుడిగా ఉంటానని నేను